తెలుగు భాషాభిమానులకు, సాహితీ ప్రియులకు, మిత్రులకు సరదాగా నేర్చుకుందాం ఛానల్కు స్వాగతం. మనం ఈ ఛానల్లో శ్రీ కాళహస్తీశ్వర శతకం పద్యాలను, వాటి భావాలను వివరంగా తెలుసుకుంటున్నాం. అలాగే ఈరోజు ఇంకొక రెండు పద్యాల యొక్క వివరణను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఎవరైతే మొదటిసారిగా నా వీడియోలను చూస్తున్నారో వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక విషయంలోకి వెళితే ఈరోజు కాళహస్తీశ్వర శతకంలో పదహారు పదిహేడు పద్యాలను వాటి వివరణను తెలుసుకుందాం. నిను నా వాకిలిగావుమంటినో మరున్నిలాలక భ్రాంతి గుంటెన పొమ్మంటినో ఎంగిలిచ్చి తిను తింటేగాని కాదంటినో నిను నెమ్మిందగ విశ్వసించు సుజనానీకంబు రక్షింపజేసిన నా విన్నపమేల చేకునవయా శ్రీకాళహస్తీశ్వరా. ఈ పద్యం యొక్క భావం, ఓ శ్రీకాళహస్తీశ్వరా, నిన్ను బాణాసురుని వలె నా గుమ్మం వద్ద కావలి కాయమన్నానా? దేవతా స్త్రీలపై మోహపడి వారి వద్దకు రాయబారిగా వెళ్ళమన్నానా? తిన్నని వలె ఎంగిలి మాంసము పెట్టి తింటే గాని వీలు లేదన్నానా? ఏం అపరాధము చేసినాను? సజ్జనులను రక్షింపమన్నాను అంతే కదా, నా ప్రార్థన వినిపించుకోవేమి అంటూ వేడుకుంటున్నాడు దూర్జటి మహాకవి ఈ పద్యంలో. అలాగే తరువాతి పద్యం, రాలన్ రువ్వగా చేతులాడవు కుమారా రమ్ము రమ్మంచునే చాలంచంపగా నేత్రముల్ దివ్యగా శక్తుండనేగాను నా శీలంబేమని చెప్పనున్నదిక నీ చిత్తంబు నా భాగ్యమో శ్రీలక్ష్మీపతి సేవితాంఘ్రియుగళ శ్రీకాళహస్తీశ్వరా. ఈ పద్యం యొక్క భావం, ఓ శ్రీకాళహస్తీశ్వర, అజ్ఞాని అయిన ఒక కిరాతకుడు పూలు లేవని రాళ్లతో పూజించినట్లు నేను నిన్ను పూజ చేయలేను. సిరియాళుని వలె కుమారుని పిలిచి చంపి వంట చేసి జంగమదేవులకు పెట్టలేను. తిన్నని వలె కన్నులు పెరికి నీకు సమర్పించలేను. ఇంకా నా భక్తి గాఢమైనదని ఎట్లు చెప్పగలను? ఈ మాత్రపు భక్తికి నీవు హృదయంలో సంతోషపడినచో అదే నాకు మహాభాగ్యము అంటున్నాడు దూర్జటి మహాకవి ఈ పద్యంలో.
అలాగే తరువాతి పద్యాలను వాటి భావాలను వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.